నమస్కారం అండి. అందరూ కులాసాగా క్షేమంగా సంతోషంగా ఉండాలని తలుస్తాను దేవుడి వల్ల. ఈ చిన్న చిన్న యూట్యూబ్ సంచికల్ని చూస్తున్న వారికి, వింటున్న వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. కొంతమంది తమ స్పందనని తెలియజేస్తున్నారు, కొంతమంది ఏమి మాట్లాడకపోయినా వింటున్నారు, చూస్తున్నారు అన్న ఒక తృప్తి మిగులుతుంది. ఏదో పబ్లిసిటీ కోసం చేస్తున్న పని కాదు. ఈ వయసులో ఏ పబ్లిసిటీ కూడా నాకు ఏమి వనగూర్చేది ఏమీ లేదు. కాకపోతే నాకంటే చిన్నవారైన మీరు, మధ్య వయస్కులు వారు మీ కొంచెమైనా నా ఉద్దేశం కనుక గ్రహించి నన్ను అర్థం చేసుకుంటే నా ఈ శ్రమ కొంచెం కాకపోతే కొంచెం ఫలితాన్ని ఇస్తుంది. కవితల శీర్షికలో నిన్న నిరీక్షణ గురించి కొంచెం చెప్పాను. ఇవాళ మళ్ళా అదే నిరీక్షణ గురించి దగ్గర దగ్గర ఇరవై పైన ఉన్నాయి కవితలు, రాసిన కవితలు ఆ నిరీక్షణ గురించి. ఇవాళ రేపు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు చదువు రీత్యా అంటూ వెళ్ళి ఉద్యోగరీత్యా ఉండి అక్కడ వాతా వాతావరణం నచ్చిపోయి అమెరికాలో ఉండిపోయిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. కొంత కొన్ని లక్షల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. వృద్ధులైన తల్లిదండ్రులు అలా ఉంటారు. పిల్లలు అక్కడ వస్తే ఎప్పుడో నాలుగైదేళ్ళకి, కొంతమంది అదృష్టవంతులకి సంవత్సరానికి రెండు సంవత్సరాలకి వచ్చే పిల్లలు కూడా ఉంటారు. పట్టించుకునే పిల్లలు ఉన్నారు, పట్టించుకోని పిల్లలు ఉన్నారు, ఆఖరికి కర్మకాండాలకి రాని పిల్లలు ఉన్నారు. ఏ చిన్న ఆపద వచ్చినా పరిగెత్తుకుంటూ వచ్చే పిల్లలు ఉన్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. సో అటువంటి వారి కోసం రాసిన కవిత ఇది. వాడు వస్తున్నాడు నాలుగు ఏళ్ల తర్వాత, మూడు వారాల కోసం, ఎన్నో కొన్ని రోజులకు వస్తే చాలుగా.
క్షమించాలి. ఇహ ఆవిడి గారి హడావిడి, ఆలోచనలు, సందేహాలు, వంట ఏమిటి, పచ్చళ్ళు ఏమి చేసి ఉంచాలి, ఓ గది ఏర్పాటుకు మనవరాలకు ఏమేమి ఇష్టమో, కోడలికి కొన్ని డ్రెస్సులు కుట్టించి ఉంచాలి, రాగానే అవసరమాయే అంటూ. మరి వీటన్నిటి కోసం మిత్రులు. సరే, ఆ రోజు రానే వచ్చింది. బుల్లెట్ ట్రైన్ల అర్ధరాత్రి ఆగమనం. ఫ్లైట్ భూమి మీద వాలిందో లేదో ఆతృత. ఓ అర్ధగంట తర్వాత ఒక్కరొక్కరుగా బయటికి తమ వారిని చూసి పూర్తిగా వికసించిన మందారపు ముఖాలతో. మరి ఇక్కడ పెరుగుతున్న ఆతృత. కనిపించాడు, అదిగో ఎంత చిక్కిపోయాడో ఆ పిల్ల, అదే మా మనవరాలు ఎంత పొడుగైపోయిందో. ఒక భాగపు నిరీక్షణ ముగిసింది. వివరాల్లో విడ్డూరం ఏమీ లేదు. కేవలం పొరపాటు మాట జా నోట జారకుండా జాగ్రత్త పడుతూ వెళ్ళే రోజు వచ్చింది. ప్రథమ సంతానం కొడుకుగా, పుత్రుడుగా, తనయుడిగా పుట్టిన తండ్రి తలుపుల్లోకి తొంగి చూడండి వీలైతే, ఎవరైనా ఎక్కడైనా. ఆశలు, ఆశయాలు, కలలు పట్టడానికి ఆకాశం చాలదు. వాడు కొడుకు అన్నవాడు తండ్రి ఆత్మ నుంచి పుడతాడట. వాడికి మాత్రం తెలియదు ఇది. తెలుసుకుంటాడేమో ఏదో ఒకనాడు, అర్థం చేసుకుంటాడు అన్న ఆశ. బయటకు కనిపించని కన్నీళ్ళు, నిరీక్షణ. సాయంత్రం ఏడు ఎనిమిది నుంచి మళ్ళీ నిరీక్షణ. వాడికి టెన్షన్, ఫ్లైట్ టైంకి వస్తుందో రాదో, కనెక్టింగ్ ఫ్లైట్ దొరుకుతుందో లేదో. ఏది ఏమైనా వాడు వాడి కొడుకు, వాడికి టెన్షన్, వాడి సంతానం సుఖం భద్రత గురించి, మాకు మా సంతానం గురించి. శాఖలతో సహా మాటలు పొడిపొడిగా, తలుపులు తడితడిగా, నిరీక్షణ టైం కోసం ఇంటి నుంచి బయలుదేరే విమానం వచ్చి ఎగిరే ఇళ్లకు చేరే వరకు నిరీక్షణ. తర్వాత ప్రాణాలంటూ ఉంటే ఇంకో నాలుగేళ్ల నిరీక్షణ. నిరీక్షణ చివరి చూపు అంటూ ఉంటుందా అని తప్పదు. ఈనాటి లక్షల తల్లిదండ్రులకు రకరకాలుగా ఈ నిరీక్షణ. ఇదండి ఇంతసేపు వారి భావనలు వారివి, వారి ఆలోచనలు వారివి, వారి ప్రిఫరెన్సెస్ వారి, వారి అవసరాలు వారివి. వృద్ధాశ్రమంలో చేర్పించి వదిలేసిన వారిని చూసాము, అసలు పట్టించుకోని వారిని చూస్తున్నాం. కాస్త ఆలోచనలు మారితే బాగుంటుంది అని నా ఉద్దేశం. దీనికి ముఖ్యంగా తల్లిదండ్రుల పెంపకం కూడా కొంచెం మార్పు రావాలండి. వారిని పెంచేటప్పుడు మనం పట్టి పట్టించుకోనట్లుగా ఉంటే ఆప్యాయంగా నిండిన సంబంధాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి? ఆలోచించండి తల్లిదండ్రులు. ఏదేమైనా సమస్త జన సుఖినో భవంతు. ఇక తరువాత వాటి రెండవ కవిత ఒక ఇంగ్లీష్ poem, echoes of human ethos అని చెప్పి ఒక అరవై పోయమ్స్ ఉన్న పుస్తకం రాసి ప్రచురించడం జరిగింది ఇటీవలే. దాంట్లోంచి ఒక పోయం ముందర చదివి వినిపిస్తాను, తర్వాత ఒక రెండు మాటలు నా భావాన్ని చెప్తాను.
దీని టైటిల్, ఈ poem title The Child and the Vagabond. ఒక డైలాగ్ లాగా, ఏ డైలాగ్ అంటే స్థాయి లేకపోయినా, అంత కేపబిలిటీ లేకపోయినా ఇంగ్లీష్ పోయెట్ విలియం వర్డ్స్వర్త్ నాకు బాగా నచ్చిన కవి. ఆ వర్డ్స్వర్త్ని పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టుగా నేను ఏదో రాశాను. The Child and the Vagabond. While walking home from school, the child saw him. While walking from the school, the child saw him squatting under a tree. Curiosity pushed the child forward. Here, take these, the child offered, taking out some biscuits from his bag. So you didn't heed to your mother and eat them in the snack hour. Empty stomach isn't good for your health, don't you know? The vagabond said. No, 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 not like that. She gave me some extra ones to share, and my mates had their own. Pray tell me, why are you like this? Unkempt and seemingly lost. Some lives are like that, child. You have to grow up to understand the facts, facets of life. Oh, okay. Can you tell me some little aspects so that I begin to comprehend? I had troubles and problems, paucity of pecuniary comforts, complaining family, no, so, no peace of mind, et cetera, sir. An innocent face stared at the man as a question was aired. Do you have peace of mind now? Silence from the other end. Do you have enough money now? A stunned face met the child's stare. The child persisted. Don't anyone complain to you now? Show despise or shout at you now?
The man had some tears. I'm sorry, I just asked to know about these things and to learn to cope with them as and when and if I do encounter these happenings. The vagabond gathered his belongings, rose, patted the child on his shoulder and said, No, dear child, your questioning will help me and you throughout your life to lead a wise and content life. You will never ever face these problems. God bless you. I am returning home. Thank you, child. నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు యువకులుగా ఉన్నప్పుడు భార్యని ఏమని చెప్పాలో లేదు, పుట్టిన బిడ్డల్ని ఎందుకు కన్నారో కూడా తెలియకుండా కన్న బిడ్డల్ని వదిలేసి, ఆస్తిపాస్తుల్ని, ఉన్న ఉద్యోగాల్ని అన్నీ వదిలేసి వీధులబడి ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు. ఇరవై ముప్పై ఏళ్ళు గడుస్తున్న వాళ్ళ జాడ లేదు, బతుకున్నారో లేదో తెలియదు, చచ్చిపోయారో తెలియదు. అయితే నా ప్రస్తుతీకరణ మీ ముందర ఏమిటంటే, ఒక్కొక్కసారి ఒక చిన్న మాట ఒక మనిషి జీవితాన్ని మలుపు తిప్పగలదు. ఇక్కడ చిన్నవాడు అడిగిన ప్రశ్న, ఇంట్లో వాతావరణం బాగాలేదని బయటకు వచ్చేసావు, ఇప్పుడు వాతావరణం బాగుందా అన్న ప్రశ్న ఆ మనిషిలో వివేకాన్ని మేలుకొల్పింది. ఒక చిన్న మాట, innocent question by the child.
We can all do this at times when necessary, when an opportunity comes. Hating, అసహించుకోవడం, చిరాకుగా చుట్టం, చిన్న చూపు చుట్టం కన్నా కోమలంగా హృదయంగా ఒక మంచి మాట మాట్లాడితే, ఒక చిన్న ప్రశ్న అడిగితే ఎంత చెడ్డవాళ్ళు అయినా మార్పు రావచ్చు, పరిస్థితులు మారవచ్చు. ఆలోచించండి. ఏది ఏమైనా ఈ సమాజం ఇప్పుడు కాదు, ఓ పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత ఇవాల్టి కన్నా దుస్థితిలో పోకుండా సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, కలివిడిగా, సంయమనంతో సహజీవనం కొనసాగిస్తూ ప్రజలందరూ ఉండాలన్న ఆశ నాలో గట్టిగా ఉండి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాను నేను. ఇంతవరకు మీకు నచ్చుతాయో, మీరు హర్షిస్తారో లేదో తెలియదు. నా ధర్మంగా నేను చేస్తున్నాను, దేవుడిచ్చిన ఒక ఆలోచనతో. ఇక తర్వాత మంచి జరిగినా చెడు జరిగినా ఆ విధాతదే. శుభరాత్రి అండి, ధన్యవాదాలు.